ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం మేడం, మార్చి ఇరవై తొమ్మిది నుంచి శని భగవానుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి సంచారం చేస్తున్నాడు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
మరి దీని ప్రభావం కుంభరాశి వాళ్ళ మీద ఎలా ఉండబోతుంది మేడం?
సో కుంభరాశి వాళ్ళకి ఒక పెద్ద రిలీఫ్. అంటే ఇంట్లో ఒక పెద్ద గెస్ట్లు పెద్దవాళ్ళు వచ్చి ఉన్నారు, వాళ్ళు ప్రతిరోజు time to time food, time to time కనిపెట్టి టైం టైం చూసుకుంటూ వాళ్ళు వెళ్ళిపోతున్నప్పుడు కాస్త వాళ్ళు వెళ్ళిపోతున్న బాధ కంటే కొంచెం ఆనందంగా ఉంటుందా, అమ్మయ్య ఈ టైమింగ్స్ మా పాటించట్లేదు అని చెప్పేసి, అంటే ఇంక ఈ టైమింగ్స్ మనకి ప్రాబ్లం లేదు, ఈ టైమింగ్స్ మనకి ఇంకేం పని లేదు అని చక్కగా హ్యాపీగా ఉండొచ్చు అనేది ఉంటుందా.
ఓకే ఓకే
అలాంటి రిలీఫ్ అనేది కాస్త కుంభరాశి వాళ్ళకి కనిపిస్తుంది. ఎంతంటే కాస్త లైఫ్లో ఎంజాయ్మెంట్స్, ఇప్పుడు దాకా ఏంటంటే లైఫ్లో ఎంజాయ్ చేద్దామన్నా చేయలేకపోవడము, చేయలేని పరిస్థితులు ఉండడము, చేయలేని సిచ్యువేషన్స్లో వీళ్ళు ఉండడము. అంటే ఒక అది ఒక బాస్గా ఉన్నారనుకో, ఆఫీస్లో ఒక బాస్ ఉన్నారు, కానీ ఆయనకి డ్యాన్స్ చేయాలనిపించింది కానీ వేయలేకపోవడం వాళ్ళతో పాటు, సో వేస్తే ఏమనుకుంటారు అందరూ అనే ఒక తత్వంలో ఉండిపోతుంటారు కదా, దాని నుంచి బయటపడతారు కుంభరాశి వాళ్ళు. ముఖ్యంగా ఏంటంటే కుంభరాశి వాళ్ళకి భార్యాభర్తల మధ్యన బాగా ఈగో క్లాషెస్ వచ్చి చాలా గొడవలు, ఇబ్బందులు జరుగుతూనే ఉంటాయి. నువ్వేంటంటే నువ్వు తగ్గేది లేదన్నట్టుగా ఇద్దరు డిస్కషన్స్, ఎక్కువ డిస్కషన్ పెట్టుకునే వాళ్ళకి రిలీఫ్ ఖచ్చితంగా.
ఓకే.
వాళ్ళు హ్యాపీగా మళ్ళీ కలిసిపోవడం, ఎటువంటి డిస్టర్బెన్సెస్ లేకుండా మంచిగా వాళ్ళది కాపురం కొనసాగుతుంటుంది, అంత అవకాశం రాకుండా జరుగుతుంది.
సో డైవర్స్ల దాకా అంత అవసరం లేదంట.
అలా ఉన్న వాళ్ళకున్నా మళ్ళీ నార్మల్గా వచ్చే పరిస్థితి వచ్చేస్తుంది.
ఓకే.
తర్వాత సంతానం అస్సలు మాట వినరు, వినకపోవడము, ఎదురు తిరగడము, ఎదురు సమాధానం చెప్పడం, ఇవన్నీ కూడా తగ్గిపోతాయి ఆటోమేటిక్గా. ఇవి కూడా ఇవి కూడా వీళ్ళకి ఒక రిలీఫ్ అనమాట. సో మెయిన్ ఏంటంటే కుంభరాశి వాళ్ళకి చాలా చాలా రిలీఫ్ అనేది కనిపిస్తుంది వాళ్ళకి. అంటే వాళ్ళు అనుకునే పనులు ఇప్పుడు దాకా ఏ పని అనుకుంటే దానికి ఆపోజిట్ జరిగేది, ఇప్పుడు నుంచి వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరుగుతాయి, బ్రహ్మాండంగా వీళ్ళకి సాధిస్తారు. సో అన్నిటికంటే అంటే శని భగవాన్ వెళ్ళిపోతూ మంచి చేస్తాడు ఎప్పుడు కూడా. ఆ రాశి నుంచి వెళ్తున్నాడు అంటే ఇన్నాళ్ళు మీరు చేసిన శ్రమ శ్రమకి గుర్తింపు అనేది జరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు ఒక పెద్ద మనిషి వచ్చి ఇంట్లోంచి వెళ్ళేటప్పుడు ఏదో కానుక ఇచ్చి వెళ్తారు, మీరు మమ్మల్ని బాగా, మీ హాస్పిటాలిటీ బాగా నచ్చింది, మీరు బాగా రిసీవ్ చేసుకున్నారు, బ్రహ్మాండంగా చూసుకున్నారు అన్నప్పుడు మంచి ఫలితాలు ఉంటాయి.
అవును
అలాగే మనం చూసుకోలేదు, బాధ పెట్టారు అని చెప్పిన వాళ్ళకి చెడు ఫలితాలు ఉంటాయి కదా.
అవును.
అలాగే కుంభరాశిలో ఎవరైతే క్రమశిక్షణగా ఉంటూ కష్టపడుతూ కష్టపడుతున్న వాళ్ళకి మంచి గుర్తింపు రావడము, ఒక మంచి ధనం అనేది కనబడము, తర్వాత యోగాలు కనిపించడం. అంటే ఏంటంటే గుర్తింపు యోగాలు, అడ్వకేట్స్ కానీ, తర్వాత డాక్టర్స్ కానీ, యాక్టర్స్ కానీ, మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి కానీ ఒక మంచి గుర్తింపు అది రావడమే కాకుండా ఆ గుర్తింపు ఎలా వస్తుంటే కొన్ని రికార్డులు కొట్టి కొట్టేటట్టుగా వచ్చేస్తాయి స్థాయి, అంటే ఇది వీళ్ళు తప్ప ఎవరు చేయలేరు అని చెప్పేసి.
ఓకే.
సో అలా ఇచ్చి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది సో కుంభరాశి వాళ్ళకి.
అలాగే విద్యార్థులకు, నిరుద్యోగులకు, విద్యార్థులకు వీళ్ళ వీళ్ళకి ఎలా ఉండబోతుంది మేడం?
విద్యార్థులు విద్య అనేది కాస్త ఇప్పుడు దాకా చదువుతున్న వాళ్ళు చదివినా మర్చిపోతుంటారు. సో ఈ మర్చిపోవడం అనేది జరగకుండా చక్కగా సాధించేస్తారు, ర్యాంకులు సాధించే అవకాశం ఎక్కువ ఉంది. ముఖ్యంగా ఏంటంటే యూపీఎస్, ఐపీఎస్, ఐఏఎస్ చదివే వాళ్ళకి చాలా బ్రహ్మాండ విజయాలు సాధించే అవకాశం కనిపిస్తుంది.
ఓకే.
అన్నిటికంటే మేము ఏంటంటే ఒక సంస్థ పెట్టాలి, ఒక వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళకి వ్యాపారం చేయడానికి అనుకూలత కనిపిస్తుంది. అనుకూలతగా వాళ్ళు వ్యాపారం చేయగలుగుతారు. ఈ సంవత్సరం వాళ్ళు కొత్త వ్యాపారాన్ని ప్రారంభం చేయగలుగుతారు హండ్రెడ్ పర్సెంట్.
ఇంకా పోలీస్ స్టేషన్ చుట్టూ, కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటారు. అటువంటి వారికి మరి ఏమైనా ఉపశమనం లభించే అవకాశం ఉందా?
ఖచ్చితంగా. అంటే వీళ్ళకి ఇప్పుడు శని భగవాన్ వెళ్ళిపోతున్న మంచి చేస్తారు కనుక గుర్తింపు అనేది ఖచ్చితంగా వస్తుంది కనుక వీళ్ళు ఒక విఐపీస్లా తయారవుతారు.
ఓకే, స్పెషల్ ట్రీట్మెంట్ ఉంటుందంట.
సో అందుకని వీళ్ళకి అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు, ప్రశాంతమైన జీవితమే ఉంటుంది. అయితే ఏంటంటే ఇక్కడ మళ్ళీ మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఇది గోచార ఫలితాలు, జన్మ జాతకంలో ఉండే రాశి ఫలితాలు, వాళ్ళ జాతకంలో ఉండే శని భగవాన్ ఒక యోగకారకతత్వము, అది మీనరాశికి వాళ్ళకి ఏమవుతుందో చూసుకుంటే అక్కడ మళ్ళీ అక్కడున్న ప్రాబ్లమ్స్ అక్కడ ఉంటాయి. లేదు అక్కడ కూడా మంచి ఫలితాలే ఉన్నాయనుకోండి, ఈ ఫలితాలు ఆ ఫలితాలు వంద రెట్లుగా పనిచేస్తాయి, బాగుంటుంది, ఖచ్చితంగా గుర్తింపు అనేది వస్తుంది. ముఖ్యంగా సింగర్స్కి వాళ్ళకి వాళ్ళకి ఒక మంచి గుర్తింపు రావడం అనేది జరుగుతుంది. కుంభరాశిలో ఎవరైతే సింగింగ్ చేస్తుంటారో వాళ్ళకి చాలా మంచి గుర్తింపు అనేది ఉంది. రెండోది ఏంటంటే అన్నిటికంటే వీళ్ళకి ఒక టెక్నిక్ అనేది అలవాటు అయిపోతుంది. సో ఏ ఏ విషయాన్నైనా ఎలా చేయగలం అని చెప్పి ఒక టెక్నిక్ అనేది రా వస్తుంది. ఎందుకంటే ఇక్కడ కుంభరాశిలో ఎవరు వస్తున్నారు, రాహు వస్తున్నారు. సో సాధించే శక్తి ఏంటంటే ఎక్కువ కష్టపడకుండా, ఇప్పుడు దాకా ఒళ్ళుంచి కష్టపడుతూనే ఉన్నారు కానీ వచ్చే లాభం పది రూపాయలే. ఇప్పుడు ఏంటంటే బుర్రతో కష్టపడితే వంద రూపాయలు లాభం చూపిస్తాడు ఆయన. అలాంటి అవకాశం ఎక్కువగా ఉంది. అయితే ఇది వచ్చిన అవకాశాన్ని జాగ్రత్తగా వాడుకుంటే అది ఇబ్బంది లేకుండా ఉంటుంది. దాన్ని సద్వినియోగం చేసుకుంటే, దుర్వినియోగం చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పడే అవకాశం, కోర్టు సమస్యలు రావడం, పోలీస్ స్టేషన్కి వెళ్ళడం ఇవన్నీ జరుగుతాయి. ఎందుకంటే ఒక రకమైన ట్రేడింగ్ బిజినెస్ చేసే వాళ్ళకి చాలా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. సో ఆ ట్రేడింగ్స్ చేస్తున్నారు ఎవరైతే ట్రేడింగ్స్లో ఉన్నారో వాళ్ళకి కుంభరాశిలో ఎప్పుడైతే రాహు రావడంతో ఒక జాక్పాట్ లాంటిది, అసలు వాళ్ళు అనుకున్న అనుకున్న నెంబర్స్ అన్నీ వాళ్ళకి మంచిగా అవుతూనే ఉంటాయి లాభంలోకి. అలాంటి ఫలితాలు ఎలా వస్తాయంటే శని భగవాన్ వెళ్తూ వెళ్తూ వీళ్ళకి మంచిగా వెళ్తారు కనుక ఒక రాహువు రావడం వల్ల ఆ ఫలితాలు ఇంకా ఎక్కువ ఎక్కువగా అనిపిస్తాయి, ఖచ్చితంగా వస్తాయి, బాగుంటుంది.
ఓకే.
అయితే ఏంటి ఇక్కడ వీళ్ళు రాత్రిపూట పార్టీలు చేయడం మానేయాలి, అప్పుడు వీళ్ళకి వస్తాయి. సో నైట్ పార్టీస్ బంద్ చేసేసేయాలి, నైట్ టైం తిరగడాలు తగ్గించాలి, నైట్ చక్కగా పడుకొని పొద్దున్నే సూర్య నమస్కారం చేయడం, సూర్యోదయానికి పూర్వం నిద్ర లేవడం, ఒక బాధ్యతగా బాధ్యత గల పౌరుడిగా మానవత్వం విలువలు తెలిసిన వాళ్ళగా మానవత్వంతో ఆలోచించి ప్రతి విషయాన్ని నిర్ణయం తీసుకుంటే వాళ్ళు ఉన్నత శిఖరాలు అందుకుంటారు. ఆ మానవత్వమైన విలువలు మర్చిపోయి, ఆ ఒక పౌరుడిగా ఆ విలువలు మర్చిపోయి ఇష్టం వచ్చినట్టు తాగి ఇష్టం వచ్చినట్టు ప్రయత్నాలు చేసి పనులు చేస్తే మాత్రం ఖచ్చితంగా శిక్షింపబడతాడు. ఇవి జరుగుతాయి. ఈ రెండిట్ల మధ్యన వ్యత్యాసం ఏంటంటే ఇక్కడ మనకు క్రమశిక్షణగా ఉన్నామా మనకు అన్నీ కలిసి వస్తాయి.
క్రమశిక్షణ లేమో క్రమశిక్షణ పెట్టే వరకు అవి ప్రయత్నం చేస్తుంటాయి, అవి జరుగుతాయి.
ఓకే. ఆకస్మిక ధనలాభం కావచ్చు, ఇంకా అనుకోని ప్రయాణాలు కావచ్చు. కొన్ని కొన్ని ప్రయాణాలు లాభేస్తే కొన్ని కొన్ని ప్రయాణాలు లాభించవు. మరి ఇటు పరిస్థితి ఎలా ఉంటుంది మేడం?
లా ప్రయాణాలు అన్నీ అన్ని కలిసి వచ్చేవి, ఇబ్బంది ఏం లేదు, బ్రహ్మాండంగా ఉంటుంది. సో ఆకస్మిక ధనలాభం అనేది జరుగుతుంది ఖచ్చితంగా. వ్యాపారంలో అభివృద్ధి అనేది జరుగుతుంది అంటే ఎక్స్ట్రీమ్గా జరగడం అనేది జరుగుతుంది అంటే ఖచ్చితంగా అవుతుంది కదా, బాగుంటుంది.
ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి కుంభరాశి వారికి మంచి పరిహారాలు ఏదైనా ఉంటే తెలియజేయండి మేడం.
కుంభరాశి వాళ్ళు మంచి పరిహారం అంటే ఏం లేదు, క్రమశిక్షణగా ఉండడం, ఏంటి తల్లిదండ్రుల్ని గౌరవించడం, పిల్లల పట్ల బాధ్యతగా ఉండడం, భార్యని ప్రేమగా చూసుకోవడం, తోబుట్టువులతోటి తర్వాత బంధువులతోటి స్నేహితులతోటి గొడవలు పడకుండా ఉండడం, ఏంటి తో సాయం కుదిరితే సాయం చేయడం, లేకపోతే కామ్గా ఉండడం, ఈ పనులు చేసుకుంటూ వెళ్ళడము, పార్టీస్ తగ్గించడము, సేవా కార్యక్రమాలు చేయడము, ఒక ఒక వృద్ధాశ్రమానికి వెళ్ళడము, పెద్దవాళ్ళందరికీ కావాల్సిన ఏమైనా అక్కడ కావాల్సిన వసతులు ఏమైనా కావాలంటే ఏర్పాటు చేయడము, వాళ్ళకి కావాల్సిన వస్తువులు కొనివ్వడము చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే ఇంట్లో వాళ్ళకి, స్నేహితులకి, బంధువులకి ఏదైనా సాయం కావాలంటే వీళ్ళు తోచినంత వరకు సాయం చేస్తూ ఉంటే మంచి ఫలితాలు ఉంటాయి. సక్రమంగా ఏ పనైనా చేస్తూ ఉంటే అనుకూలంగా ఉంటాయి.
ఓకే.
అక్రమంగా పనులు చేద్దామని అక్రమ పనులు ప్రయత్నాలు చేసినా కానీ ఏదైనా అంటే ప్రకృతి విరుద్ధంగా పనులు చేస్తే మాత్రం ఖచ్చితంగా ప్రకృతి శిక్షిస్తుంది కనుక జాగ్రత్తగా ఉండడం ముఖ్యం అవసరం.
ఓకే.
ప్రతినిత్యం హనుమాన్ చాలీసా చదువుకోవడం, హనుమాన్ చాలీసా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, ప్రదక్షిణాలు చేయడం. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం నుంచి మీనరాశిలో ఉన్న కుంభరాశికి ఉంటుంది కాస్త, అప్పటికి మంచి ఫలితాలు అప్పుడు వీళ్ళు క్రమశిక్షణగా ఉండడము, తర్వాత ప్రదక్షిణాలు చేయడము, హనుమంతుడి గుడికి వెళ్ళడం రెగ్యులర్గా, ప్రతి శనివారం ఒక నియమం పెట్టుకొని వెళ్ళడము, శనివారం పూట రాత్రి పూట భోజనం మానేయడం చేస్తూ ఉంటే మంచి ఫలితాలు ఉంటాయి.
ఓకే.
జనరల్ శని భగవానుడు అంటే మనం ఏదైనా శనేశ్వరుడు అనగానే భయపడుతుంటాం, ఏదో ఏలాంటి శని ప్రభావం వస్తుంది, అర్ధాష్టమ శని వస్తుంది, అష్టమ శని వస్తుంది అని చెప్పేసి. సో ఎక్కడ మనుషులు ఎక్కడ ఎవరు ఏది క్రమశిక్షణ పెట్టరు, మనలో ఉన్న ఒక రూపం ఏదైతే ఉందో అది బయటపడుతుంది. సో ఆ మనలో ఉన్న రూపాలు ఏంటంటే చాలామందికి మంచితనం అనేది కొంతమందికి ఉంటుంది, కొంతమందికి చెడు లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. సో చెడు లక్షణాలు కమ్మి దాచిపెట్టేసి మంచి రూపంలో వేసుకుంటూ నడిచే వాళ్ళందరినీ ఆయన ఆ చెడు రూపాన్ని బయట పెడతాడు. అలాగే మంచి లక్షణాలు ఉన్న వాళ్ళకి ఆ మంచి రూపానికి ఒక ఒక గుర్తింపు అనేది ఇస్తాడు. అది శని భగవానుడు చేసే మెయిన్ క్రమశిక్షణ. కర్మకారకుడు అంటే కర్మని మన మన కర్మ అనేది ఏంటి అంటే మన గత జన్మలో చేసుకున్న కర్మని ఎలా చేసుకున్నామో ఈ జన్మ తీసుకుంటాం. ఈ జన్మలో మనం చేయాల్సిన పనులు ఏవైతే ఉన్నాయో అది ఆయన చేపిస్తాడు ఖచ్చితంగా. ఒకరు కష్టపడుతున్నారు, బాగా కష్టపడుతున్నారు, బాగా ఇబ్బంది పడుతున్నారు, అధిక కష్టం ఎక్కువగా ఉంది అంటే అంటే వాళ్ళు అలా పడి తర్వాత అదృష్టాన్ని అందుకోవాలన్నమాట. అందుకని ఆ కష్టం పడేటట్టుగా చేస్తాడు ఆయన. అందుకే కష్టపెట్టాడు అని అనుకోకూడదు. ఆ కష్టం ఒక విలువ తెలిస్తేనే మనకు ఆ సుఖం విలువ తెలుస్తుంది. సో ఒకసారి కష్టపడ్డాము అంటే ఈ కష్టానికి సుఖం అనేది వస్తుంది అని అర్థం. అందుకని ఆ విలువ తెలియడానికి ఆయన చేస్తుంది. అందుకే శని భగవాన్ రావడం అంటే ఒక విధంగా ఒక బాధ్యతగా తీసుకొని ఒక మనం మారడానికి ఒక అవకాశము, మనం మారుదాము అనుకుంటే చాలా బ్రహ్మాండమైన ఫలితాలు కనిపిస్తాయి. శని భగవాన్ ఎప్పుడు కూడా ఎవరికైనా సరే వాళ్ళకి కావాల్సిన జాతకంలో వాళ్ళకు ఉండే యోగాన్ని ఇవ్వడం తప్ప ఆయన కొత్తగా ఏమి పక్క నుంచి చేర్చి ఏమి ఇవ్వడు. వాళ్ళ యోగంలో ఏదైతే ఉందో అది పూర్తిగా పరిపూ పరిపూర్ణంగా అనుభవించేలా చేస్తాడు. మన జాతకంలో మనం కష్టపడే అవకాశం ఉంది, రాసి ఉంది అంటే కష్టపడతాం. లేదు మన జాతకంలో అదృష్ట యోగం ఉంది అంటే ఖచ్చితంగా అదృష్ట యోగాన్ని అందుకుంటాం. ఈ అదృష్ట యోగానికి ఈ తర్వాత ఈ కష్టపడడానికి కారకుడు ఎవరంటే శని భగవానుడు, కర్మకారకుడు. సో ఆయన అందుకే ఆయన మకర రాశికి కుంభరాశికి అధిపతి అంటే ఏంటి? కర్మస్థానం, లాభస్థానం. సో జనరల్గా మనం చూసుకుంటే పదో స్థానం పదకొండో స్థానం అవుతుంది. పదో స్థానం అంటే కష్టపడడం ఎలాగో, పదకొండో స్థానం అంటే లాభపడడం ఎలాగో. అంటే పదో స్థానంలో కష్టపడడం నేర్పిస్తే తర్వాత సుఖపడి చూపిస్తాడు ఆయన. ఈ విధంగా ఉంటుంది కనుక శని భగవాను యొక్క తత్వాన్ని మనం అర్థం చేసుకొని ఆయనకి ఏది నచ్చుతుంది, తీయగా మాట్లాడడము, ఎదుటి వాళ్ళని నొప్పించకుండా ఉండడము, మనం తల్లిదండ్రుల దగ్గర మన భార్య పిల్లల్ని బాధ్యతగా చూసుకోవడము, అలాగే ఈ పద్ధతుల్లో మనం ఎవరితోనైనా మాట్లాడినప్పుడు స్పష్టంగా నిదానంగా చెప్పడము, నచ్చలేదు అని మొహం మీద చెప్పకుండా నచ్చట్లేదు అని నిదానంగా చెప్పడం అనేది చేసుకుంటూ వెళ్తే అన్నీ అనుకూలంగా మారుతాయి. ఇది శని భగవాన్ ఒక తత్వం.
కుంభరాశి వాళ్ళందరూ కూడా కుంభస్థలాన్ని బద్దలు కొట్టాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుందాం మేడం. ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.